ఈరోజు సుల్తానాబాద్ మండలం ఐతరాజ్పల్లె బీజేపీ బూత్ కమిటీ సభ్యుడు హరీష్ గౌడ్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు సుల్తానాబాద్ పట్టణంలో చలి తీవ్రత ఈ సంవత్సరం ఎన్నడూ లేని విధంగా విపరీతంగా ఉండడంతో ప్రతి సంవత్సరం మేమైతే కొంచెం లేటుగా అయినా చిద్దాలు ఇచ్చేవాళ్ళం. కాకపోతే ఈసారి చలి తీవ్రత అంటే ఎముకలు కొరికే చలి బాగా పెడుతున్న నేపథ్యంలో వీళ్ళకి ఎట్లయినా చెద్దలు ఇచ్చే కార్యక్రమం ఉంది కాబట్టి ఇవ్వాలన్న సంకల్పంతో ఈరోజు ఈ హరీష్ గౌడ్ పుట్టినరోజు సందర్భంగా తను కొంచెం అమౌంట్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు యువ సంకల్ప ఫౌండేషన్ వారు కూడా సహాయ సహకారాలతోటి ఈరోజు సుల్తానాబాద్ పట్టణంలో ఈ రోడ్ పక్కన బస్టాండ్లలో, కూరగాయల మార్కెట్లో ఎవరైతే రాత్రిపూట నిద్రిస్తారో, నిత్యం భిక్షాటన చేసుకొని బతుకుతారో వారికి ఈరోజు చెద్దర్లు అంటే దుప్పట్లు, రగ్గులు ఇవ్వడం జరిగింది. వారికి మేము చేసేది ఏంటంటే ఈ చలి నుండి మన ఇళ్ళలో ఉంటేనే చలిని తట్టుకోలేకపోతున్నాం. వారు ఆరు బయట పండుకొని ఉండి ఎముకలు కొరికే చలిలో పండుకుంటారు. ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగానే ఈ సంవత్సరం కూడా రగ్గులు, మంచి నాణ్యత గల రగ్గులు ఇవ్వడం జరిగింది. మేము కోరుకునేది ఒకటే, ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా కూడా మీకు ఇలా రోడ్డు పక్కన పండుకొని ఉన్న అభాగ్యులు వాళ్ళని కనిపిస్తే దయచేసి మీ వంతుకు ఒక రగ్గు కొనియండి, ఒక పూట అన్నం పెట్టండి. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఆ సంకల్పంతో ఈ యువ సంకల్ప ఫౌండేషన్ ముందు కొనసాగుతూ ఉంది. అన్నం పెట్టండి. మీరు ఈ రోడ్డు పక్కన నివసించే వారిని మన కుటుంబ సభ్యులుగా, అయితే మనమైతే ఇళ్ళ నుండి ఎట్లా క్షేమంగా ఉంటున్నామో వాళ్ళని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దయచేసి రోడ్డు పక్కన ఉన్న వారికి మీరు మీకు చేతనైన ఒక్క రగ్గానే ఇచ్చి వారిని కాపాడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరోసారి ఈ హరీష్ గౌడ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మా యువ సంకల్ప ఫౌండేషన్ నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దుడ్డి నువ్వైతే అక్కడ పండు. కాదు. అంటే ఇప్పుడు కొంచెం పిడిసి వచ్చిందా నీకు? కొంచెం ఇట్లా పెట్టుకోవచ్చు. మన ఊరు కప్పినా కూడా తెలియదు దాన్ని. ఏడా?
వెంకటేష్ అందుకే
మరి పప్పుకొని మంచిగా పండుకొని.
కింద పరుచుకోరు కప్పు.
లైట్.
ఆయన.
రారా సంపాది, నీకు వదులుతాను.
పాట కూడా వస్తాను కానీ.
ఇటు చూడరు.
చూడు సంపద, సంపద మంచిగా చేస్తాను.
నిరుపేద కుటుంబాలకు, మాకు అనాథ పక్షులకు ఈ సహాయం చేసిన వాళ్ళందరికీ మీ ధన్యవాదాలు, మీ పాదాలకు వందనాలు. మాకు ఎందుకంటే మేము అడక తినే సమయంలో మేము ఉన్నాం కాబట్టి మాకు.